నువ్వు ఉన్న చోటే నా ప్రపంచం. నీ నవ్వే నా రోజును అందంగా చేస్తుంది. నీ కనులు చూస్తే సమయం ఆగిపోతుంది. నువ్వు నా హృదయం కాదు, నా శ్వాస. నీ లేని రోజు అసంపూర్ణం. నీ ప్రెజెన్స్ నా పీస్. నిన్ను ప్రేమించడం నా అలవాటు. నీ మాటే నా మత్తు. నిన్ను చూసిన ప్రతిసారీ కొత్తగా ప్రేమలో పడుతున్నా. నువ్వు నా ఫేవరెట్ పర్సన్. నీతో మాట్లాడితే హృదయం పండగ చేస్తుంది. నీకు దూరంగా ఉన్నా నీలోనే ఉన్నాను. నా ఎవరీ డ్రీమ్ నువ్వు. నీ వద్దే నా హృదయం సేఫ్. నువ్వే నా చివరి ప్రేమ. నువ్వు నవ్వితే నా ప్రపంచం వెలిగిపోతుంది. నీ పేరు వింటే హృదయం మెత్తబడుతుంది. నువ్వు నా జీవితపు అందమైన అధ్యాయం. నీతో ఉన్న తీరిక లేకపోయినా నీ లేని తీరికలే ఎక్కువ. నువ్వు ఉండడం చాలదు, కావాలి. నీతో ఉన్నప్పుడు ప్రపంచం సైలెంట్ అవుతుంది. నువ్వు నా హృదయానికి వచ్చిన అందమైన గెస్ట్. నిన్ను ప్రేమించడం నాకు వచ్చిన గొప్ప అదృష్టం. నీలో నేను కనబడుతున్నాను. నువ్వు నా మనసులో శాశ్వత అద్దం. నీతో మాటలు అయిపోయినా ప్రేమ మాత్రం కాదు. నీపై ప్రేమ ఆపలేనిది, చెప్పలేనిది. నీ చేతిని పట్టుకోవడం నాకు హెవెన్. నువ్వు నా మధురమైన నెమలిపిచ్చి కల. నీ ప్రెజెన్స్ నా హ్యాపీనెస్. నువ్వు లేకపోతే నేను పూర్తికాను. నీపై ఉన్న ప్రేమకు ఎక్స్పైరీ డేట్ లేదు. నువ్వు ఉన్నంతవరకు నేను ఉన్నాను. నీ నవ్వు నా ఫేవరెట్ సౌండ్ ట్రాక్. నువ్వు కనిపిస్తే నా డే కంప్లీట్. నీతో ఉన్న మెమరీస్ నా గోల్డ్. నువ్వు నా heart పాస్వర్డ్. నీతో ప్రతి క్షణం స్పెషల్. నీ చూపుల్లో నాకు ఫ్యూచర్ కనబడుతుంది. నువ్వు నా హృదయంలో రిజర్వ్డ్ సీట్. నీతో ఉండటం ఒక బ్లెస్సింగ్. నువ్వు నా హార్ట్కి హోమ్. నీ ప్రేమలోనే నాకు నా విలువ తెలుస్తుంది. నువ్వు లేని మినిట్ కూడా ఎంప్టీ. నీతో ఉన్న నిశ్శబ్దమూ చాలు. నీతో ఉన్నప్పుడు నేను నా బాధలు సైలెంట్. నీ స్వరం నా ఫేవరెట్ రింగ్టోన్. నువ్వు నా హృదయం మీద వేసిన సిగ్నచర్. నీతో మాట్లాడకుండా రోజు కంప్లీట్ కాదు. నువ్వు నా జీవితానికి రీజన్. నీపై ప్రేమ అలాంటిది, లిమిట్ లేదు. నువ్వే నా ఓన్లీ చాయిస్. నీ ప్రెజెన్స్ నా స్ట్రెస్ మెడిసిన్. నీతో ఉన్నప్పుడు టైం వేగంగా దూసుకెళ్తుంది. నువ్వు లేకపోతే నేను ఎవరు? నీతో ప్రతిరోజూ నా ఫేవరెట్ డే. నువ్వు నా ఆత్మకు క్యాండిల్ లైట్. నిన్ను మిస్సవ్వడం నాకు డైలీ హ్యాబిట్. నీతో ఉండడం బెస్ట్ ఫీలింగ్ ఎవర్. నువ్వు నా హార్ట్స్ పర్మనెంట్ రెసిడెంట్. నీ ప్రేమలో నేనెప్పుడూ సేఫ్. నువ్వు నా జీవితం యొక్క స్వీట్ చాప్టర్.
నువ్వు నా రోజువారీ ప్రేయర్. నీ నవ్వు నా ఎనర్జీ. నువ్వు లేని ప్రపంచం బోసిగా అనిపిస్తుంది. నీతో ఉన్నప్పుడు నా ఫియర్ కూడా డిజపియర్. నువ్వు నా హార్ట్కు వైఫై కనెక్షన్. నీతో ఉన్నప్పుడు నేను అప్గ్రేడ్ అవుతాను. నీకు చెప్పాల్సిన ప్రేమను మాటల్లో పెట్టలేను. నువ్వు నా ప్రేమను మెరుగుపర్చిన మ్యాజిక్. నీకోసం నేను ఏది అయినా. నువ్వు నా హృదయపు మధుర మెలోడీ. నీ ప్రెజెన్స్ నా మైండ్కి డీటాక్స్. నీ ప్రేమలో నేను కంప్లీట్. నువ్వు లేకపోతే నా స్మైల్ ఇన్కంప్లీట్. నీతో ఉన్న ప్రేమ అన్షేకబుల్. నువ్వే నా జీవితపు హైలైట్. నీతో ఉన్న ప్రతి క్షణం ప్రైస్లెస్. నీ ప్రేమ నా ఫేవరెట్ డెస్టినేషన్. నువ్వు ఉంటే చాలు, నేను స్ట్రాంగ్. నిన్ను ప్రేమించడం నా లైఫ్ స్టైల్. నీతో ఉన్నప్పుడు నేను నా బెస్ట్ వర్షన్. నువ్వు నా జీవితంలో బిగ్గెస్ట్ మిరకల్. నీ గురించి ఆలోచించడం నా డైలీ రొటీన్. నీతో ఉన్న ప్రేమ ప్యూర్, సింపుల్, ఫరెవర్. నువ్వు నా హార్ట్బీట్ రిథమ్. నీ అనుబంధమే నా సంతోషం. నిన్నుకంటే నాకు ప్రెషియస్ ఏదీ లేదు. నీ ప్రెజెన్స్ నా పెయిన్కు మెడిసిన్. నువ్వు నా జీవితపు స్వీట్ ఎడిక్షన్. నువ్వు తోడుంటే మార్గం సులభం. నీ నవ్వు చూసిన రవ్వు చూసిన రోజు బ్యాడ్ డే కాదు. నువ్వే నా గుండెకు వచ్చిన స్వీటెస్ట్ షాక్. నీకోసం నేను ఎంతైనా మారగలను. నువ్వు నన్ను లేకున్నా నేను నిన్ను మర్చలేను. నీతో ప్రేమించడం ఒక బ్లెస్సింగ్. నువ్వు నా ప్రతి భావంలో కలిసిపోయావు. నీ పేరే నా హృదయానికి పాస్వర్డ్. దూరంగా ఉన్నా ప్రేమ దగ్గరే ఉంటుంది. నువ్వు ఉన్నంతకాలం నా ప్రేమ అంతులేని ప్రేమ.